TV999 news కి స్వాగతం. కరకట్ట ప్రాంతాన్ని, వినాయక విగ్రహాల నిమజ్జన ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు కలెక్టర్. మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతానికి 47.7 వరకు గోదావరి చేరుకుందని, 53 అడుగుల వరకు గోదావరి వచ్చిన అన్ని రకాలుగా సిద్ధంగా సిబ్బందిని అప్రమత్తం చేశారన్నారు. ఎప్పటికప్పుడు గోదావరి వరద వివరాలను సోషల్ మీడియా, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా అందజేస్తున్నట్లుగా తెలిపారు. వర్షం కారణంగా నష్టం జరిగినప్పుడు ఇళ్లకు వారి అకౌంట్లో వేసే విధంగా ప్రభుత్వ సహకారాన్ని డైరెక్ట్ గా అందజేస్తున్నట్లుగా తెలిపారు.
అక్కడ ఆపేసి వన్ బై వన్ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత
సో ఇప్పుడు 47 ఫీట్కి ఉంది నది. సో ఇప్పుడు ఏమవుతుంది?
దానికి
ఆ బోట్ షేక్ కాదా?
దానికి తగ్గట్టే 4 నుంచి 5 బొమ్మలు పడతాయి.
ఉన్నారండి, ఉన్నారు. Yes sir.
మీకు అసలు లోపల పోవడం, మేమే లోపలికి అది
ఇక్కడే ఆపేస్తాం ఆల్మోస్ట్, ఇక్కడే ఆపేస్తాం.
So then next thing is that ఆ రోజుకి అయినా చిన్న పుట్టిలో తెలుసు అంటే దాన్ని మళ్ళీ మీరు అదే నేను తెప్పిస్తాను.
పుట్టి పోసిన ఇక్కడ లేదు సార్. పుట్టి అనేది ఇక్కడ లేదు సార్ అసలు యాక్చువల్లీ.
అవును, ఆ ప్రాక్టీస్ అయినా లేదు అంటున్నాను నేను.
అదే సార్.
సో ఒక పని చేద్దాం, అడుగు అడుగు మనం చేసేద్దాం. ఇప్పుడు ముందు పుట్టి మీకు ఇప్పిద్దాం, అది వెంటనే 2-3 పుట్టి అది ఎవరికి ఇచ్చినారు? ఎవరి దగ్గర ఉంది? ఇచ్చేయండి, వాళ్ళు ప్రాక్టీస్ అయినా చేయవచ్చు. వచ్చినా కూడా కరెంట్ తీగలు ఉన్నాయి సార్, కింద కర్రలు ఉన్నాయి, కడీలు ఉన్నాయి, ఈ బోట్ కూడా పనికి రాదు, అట్లాంటివి కాదు. పూర్తిగా ఆలోచించి ముందు పుట్టి కావాలంటే అది పుట్టి, పడవ అట్లాంటిది, తర్వాత మోటార్ బోట్ కావాలంటే మోటార్ బోట్, అట్లాంటివి మనం చూసుకుంటాం. సో ఇంకా మీకు అసలు లైఫ్ జాకెట్ కూడా వచ్చింది. లైఫ్ జాకెట్ది కూడా ప్రాక్టీస్ చేసుకొని ఈ డ్రోన్ ఉంది కదా, డ్రోన్ ద్వారా ఇప్పుడు ఆర్డో గారు చూసారు, అది చాలా ఈజీ ఉంది. అక్కడ ఎవరైనా ఇట్లా తిరుపుతున్నారు అనుకోండి, మీరు దూకి పోయి కాపాడే వరకు అసలు బుర్రని డ్రోన్ పోయి లైఫ్ జాకెట్ పడేస్తుంది అక్కడ.
అదే అదే అదే.
సో అట్లా ఇంకొక తెప్పించండి, తెప్పిద్దాం. తర్వాత మీకే ట్రైనింగ్ ఇస్తాం.
లైఫ్ జాకెట్ బాల్
నేనేమంటా అంటే మీరు పడవలో తిరిగే అవసరం ఉండదు. ఏం చేస్తారబ్బా మీరు? అదే అంతా మీ లెవెల్ చూస్తే ఇప్పుడు 48 ఇంకా టచ్ కాలేదు, కానీ అయ్యే అవకాశం ఉంది. సో భద్రాచలంలో ఉన్న పౌరులందరికీ నా విజ్ఞప్తి, దయచేసి నది దగ్గర నదిలో స్నానం చేసే ప్రయత్నాలు ఎవరు కూడా చేయకూడదు.
ఇంకా పై ఉన్న ప్రాంతాల్లో అంటే చెర్ల, దుమ్ముగూడెం అటువైపు కూడా మేము అందరి టీమ్స్కి అలర్ట్ చేయడం జరిగింది. సో మనకి మేజర్గా ఛత్తీస్గఢ్ అండ్ మహారాష్ట్రలో పడుతున్న వర్షం నీళ్లు మనకి జమ అయ్యి ఇటువైపు వచ్చేస్తూ ఉంది. సో ఇంద్రావతి, శబరి, ప్రాణహిత ఈ మూడు నదుల్లో ఎంత ప్రవాహం ఉందో అది మన టైం టు టైం ఇంజనీర్స్ చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మన అంచనా ఏముందంటే ఈ రాత్రి వరకు ఇంకా ఈ పెరిగి లేదా కిందికి పోయేట్లా, మీన్స్ స్పష్టంగా అది పెరుగుతుందా కాదా అది గ్యారంటీగా లేదు కాబట్టి దేనికైనా మంచిదే మనము మీన్స్ సిద్ధంగా ఉండాలి. సో ఎక్కువ 50 ఫీట్ దాకా పోయే ఏదైనా మీన్స్ సంఘటనలు అయ్యే అవకాశం ఉందో దానికోసం రెడీ ఉండాలని మా ప్లాన్ ఉంది. సో ఈ మధ్యలో ఇప్పుడు పట్టణంలో ఎక్కడైనా నీళ్లు జమ అవుతుంది వర్షం వల్ల కూడా, అది పంప్ చేయడానికి మన అన్ని పంప్స్ రెడీ ఉన్నాయి. డీజిల్ పంప్స్, అడిషనల్ పంప్స్ అన్ని పొజిషన్ అయి ఉన్నాయి. ఇంజనీర్స్ కూడా రెడీ ఉన్నారు. కానీ ఒక ముఖ్య అంశం ఏముందంటే మన వినాయక్ పండుగ, రైట్, వినాయక చవితి పండుగ ఇప్పుడు ఈ 10 రోజుల్లో 2 రోజులది, 3 రోజులది, 4 రోజులది ఇట్లా జనాలు తీసుకొస్తారు. అండ్ then అది మన దేవుడు విగ్రహానికి ఇప్పుడు అర్పణ చేసేటప్పుడు అతి ఉత్సాహంతో ఎవరన్నా నది లోపలికి పోయారనుకోండి, then అది చాలా ప్రమాదకరంగా ఉంటుంది. సో గోదావరి నది దగ్గర దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు. ఎంత ఈత వచ్చినా కూడా ఈ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. సో లెవెల్స్ మేము time to time WhatsApp channel ఉంది, ట్విట్టర్లో కూడా పెడతా ఉన్నాము. అందరికీ సమాచారం బరాబర్గా వస్తుంది. వర్షాలు ఎక్కువ వచ్చినా కూడా వాగులు దాటే ఇది ప్రయత్నం ఎవరు కూడా చేయకూడదు. రోడ్స్ ఎక్కడైనా మేము బ్లాక్ చేస్తున్నాము, అది జనాలు దానికి గౌరవించి మళ్ళీ దాటే ప్రయత్నం చేయకూడదు. ఇప్పటికే మన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్కడైనా ఇండ్లోకి నష్టం జరిగిందో, సామాన్కి నష్టం జరిగిందో ఆ అమౌంట్ ఆల్రెడీ తహసీల్దార్స్ అకౌంట్లో పోయి అక్కడ నుంచి డైరెక్ట్గా జనాల అకౌంట్లో పోయే ఏర్పాట్లు చేసినాము.
తేజ పైకి లే.
16,500 రూపాయలు ఈ బెనిఫిషరీస్కి అందరికీ డైరెక్ట్గా అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసే ఏర్పాటు మేము ఈరోజు చేశాము. దేనికైనా సమస్య వచ్చేస్తే we are ready to face it and help the people. Just మాకు ఏం కావాలంటే కోఆపరేషన్. అధికారులు రాత్రి సమయంలో కూడా మీడియా అలర్ట్ చేస్తారు, మీడియా అందరూ స్క్రాలింగ్ ఇస్తారు, మెసేజెస్ పెడతారు, కానీ జనాలు దానికి గమనించట్లేదు. అండ్ అయినా పొలాలకి వెళ్తారు, then అట్లా.